రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేను లోపు ముప్పై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేయకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తావా అంటూ ఆయన సవాల్ విసిరారు. సోమవారం సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో హరీష్ రావు సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ తనను ఓడించాలని అంటున్నాడని, ఎందుకు ఓడించాలో చెప్పాలని డిమాండ్ చేశారు. అమరవీరుల స్తూపం వద్ద ఇద్దరం ప్రమాణం చేద్దామన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేరిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నారు హరీష్ రావు.
ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం ముందుకు నేను వస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నారు కదా, ఆ ఒట్టు నిజమే అయితే, నువ్వు అమలు చేసేది నిజమే అయితే రండి, అమరవీరుల స్తూపం దగ్గరికి రండి, నేను కూడా వస్తా. ఇద్దరం అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మీరు, సోనియా గాంధీ గారు అందరూ కలిసి ప్రజలకు ఇచ్చిన మాటను ఆగస్టు పదిహేనులోగా అమలు చేస్తామని మీరు ప్రమాణం చేయండి. నేను కూడా ప్రమాణం చేస్తా. మీరు చెయ్యాలనే కోరుకుంటున్నా, ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నా. అది జరిగితే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయను.